Narasaraopet లైసెన్స్డ్ ఇంజనీర్స్ సంక్షేమ సంఘం అధ్యక్షులు రాయిడి బ్రహ్మయ్య ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. సంయుక్త కార్యదర్శి బొందిలి శ్రీనివాస సింగ్ మాట్లాడుతూ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ తీసుకున్న నిర్ణయాల గురించి తెలియజేశారు. అయితే ప్రభుత్వ నిర్ణయాలు సమంజసంగా లేవన్నారు. ఎవరైతే భవన నిర్మాణ అనుమతులు తీసుకుని ప్లాన్కు విరుద్ధంగా నిర్మాణం చేస్తున్నారో వారిని వదిలి ఎవరైతే ప్లాన్ తయారు చేసి అనుమతులు ఇప్పించిన వారిని బాధ్యులుగా చేయటం సమంజసంగా లేదన్నారు.
నా పేరు బొందిలి శ్రీనివాస్ సింగ్, ఎల్టీపీ రాష్ట్ర అసోసియేషన్స్ అసోసియేషన్స్ సంయుక్త కార్యదర్శిని. అయితే ఈరోజు ఉదయాన్నే పేపర్లో చూడడం జరిగింది. మున్సిపల్ శాఖ మంత్రివర్యులు ఈ రోజున ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏమని అంటే, అనుమతులు సులభతరం, అనుమతులు సులభతరం. ఎవరైతే ప్లాన్ అప్లై చేస్తారో లైసెన్స్డ్ సర్వేర్ ద్వారా మీరు అప్లై చేసిన ప్లాన్లు ఇమీడియట్లీ అనుమతి ఇవ్వడం జరుగుతూ ఉంది. తదుపరి కన్స్ట్రక్షన్స్ ఏదైతే ఉందో బేస్మెంట్ లెవెల్ రాగానే మీరు ఫోటోలు అప్లోడ్ చేసి అది ఆన్లైన్లో అప్లై చేయడం ద్వారా డీవియేషన్ ఏమైనా ఉంటే దానికి మిమ్మల్ని అనుమతులు ఇచ్చిన తర్వాత డీవియేషన్ అంటే ప్లాన్కి అప్రూవల్కి నెగిటివ్గా ఏదైనా కన్స్ట్రక్షన్ చేస్తే లైసెన్స్ సర్వేయర్స్ని లైసెన్స్డ్ సర్వేయర్స్ని బాధ్యతలు చేస్తూ వాళ్ళ లైసెన్స్డ్ సర్వేయర్స్ లైసెన్స్ క్యాన్సిల్ చేయడం జరుగుతుందని చెప్పి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు అనుమతులు లైసెన్స్డ్ సర్వేయర్ ద్వారా ఇవ్వడం జరుగుతుందని చెప్పి పేపర్లో స్టేట్మెంట్ ఇవ్వడం చాలా ఆనందదాయకం. అది మా మనుగడకు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాకపోతే అనుమతి తీసుకున్న తర్వాత బిల్డర్ అయితే కానీ పార్టీ అయితే కానీ దానికి విరుద్ధంగా కట్టినప్పుడు దాని గురించి మేమేం చేయాలి, మా నిర్ణయం ఏంటి అనేది కూడా మీరు తెలియజేస్తే దాని ద్వారా మేము ప్రజలకు తెలియజేసి ఫర్దర్ వచ్చే డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి మా మీద యాక్షన్ తీసుకోకుండా ఉండాలంటే మేమేం చేయాలనేది కూడా మీరు క్లియర్గా మాకు ఒక మెసేజ్ ఇస్తే దాన్ని మేము పబ్లిక్లోకి తీసుకెళ్తాము. అదేవిధంగా భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బందులు లేకుండా మా మీద మంచిగా మీరు ఒక జీవో ఇష్యూ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.